సంక్రాంతికి ముగ్గులు ఎందుకు వేస్తారో తెలుసా? న్యూ ఇయర్, సంక్రాంతి వచ్చిందంటే చాలు, ముగ్గుల పోటీలు పెట్టినట్లుగానే ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు మహిళలు. ఇందులో సంక్రాంతికి అయితే అసలు క్రియేటివిటీని అంతా పెట్టి మరీ ముగ్గులు వేస్తుంటారు. వారు వేసే ముగ్గులు వేరే దగ్గర ఉండకూడదని రకరకాల ముగ్గులు వేస్తుంటారు. అసలు ప్రతిరోజూ ఇంటి ముందు ముగ్గులు వేస్తుంటాం. అసలు ఎందుకు ఈ ముగ్గు వేస్తారు? దీని వెనుక కారణాలు ఏంటో తెలుసుకోండి. ముగ్గులు పెట్టడం ఒక కళ. ఇండియాలో సుమారుగా అందరూ అమ్మాయిలకి, ఇంటరెస్ట్ని బట్టి కొంతమంది అబ్బాయిలకి కూడా ముగ్గులు పెట్టడం బాగా తెలిసిపోయి ఉంటుంది. ఇంటి ముందు చిన్నదో పెద్దదో ముగ్గు ఉండడం శుభాన్ని సూచిస్తుందని మన నమ్మకం. ధనుర్మాసం నెలగంట పట్టగానే ముగ్గుల హడావిడి మొదలైపోతుంది. న్యూస్ పేపర్లు, వీక్లీల్లో కూడా కొత్త కొత్త ముగ్గుల్ని ఈ సమయంలో పరిచయం చేస్తూ ఉంటారు. ధనుర్మాసం నెల రోజులు వేసిన ముగ్గు వేయకుండా వేస్తారు చాలామంది. తెలుగు, కన్నడ భాషల్లో దీన్ని ముగ్గు అంటే తమిళం, మలయాళ భాషల్లో కోలం అంటారు. రంగులు వేసిన ముగ్గుని హిందీలో రంగోలీ అంటారు. ముగ్గులు ఎలా వేస్తారు? ముగ్గులు పూర్తిగా బియ్యపిండితోనూ ముగ్గు పిండితోనూ వేస్తారు. బొటన వేలు, చూపుడు వేలు మధ్య పిండిని తీసుకుని ధారగా వదులుతూ ఉంటే మనకి కావాల్సిన డిజైన్లో ముగ్గు వేసుకోవడమే. ముగ్గులని చుక్కలు పెట్టి వేస్తారు. చుక్కలు లేకుండా అలాగే కూడా వేసేస్తారు. చుక్కలు పెట్టివేసిన ముగ్గు బాగా పెర్ఫెక్ట్గా వస్తుందంటారు. కాని బాగా చేయి తిరిగినవారు ఏ ముగ్గునైనా చిటికెలో పెట్టేయగలరు. చుక్కల ముగ్గులో చుక్కలని కలుపుతూ ముగ్గు వేస్తే, మెలికల ముగ్గులో చుక్కల మధ్యలో నుండి గీతలు గీస్తూ ముగ్గు వేస్తారు. ఈ ముగ్గులు పూలు, ఆకులు, లతలు వంటి డిజైన్స్తో ఉంటాయి, లేదా సందర్భానుసారంగా ఉంటాయి. సంక్రాంతి, రథసప్తమి వంటి పండుగలకి స్పెషల్గా ముగ్గులు ఉంటాయి. భోగిరోజు వేసే ముగ్గులో పొంగలి, చెరుకు గడలు ఉంటే, దీపావళి ముగ్గులో దీపాలు ఉంటాయి. కనుమ రోజు అందరూ తప్పనిసరిగా రథం ముగ్గు వేస్తారు. ముగ్గు వేసిన తరువాత ముగ్గుకి నాలుగు వైపులా బోర్డర్స్ గీస్తారు. ఇవి కూడా రకరకాల డిజైన్స్లో ఉంటాయి. ముగ్గు ఎందుకు వేస్తారు? సంపదకి అధిదేవత లక్ష్మీదేవి తెల్లవారుజామున ప్రతి వీధిలోకి వస్తుందని, ఏ ఇంటి ముందైతే శుభ్రంగా తుడిచి, కళ్లాపి జల్లి, ముగ్గు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని అంటారు. ఆ ఇంటిని లక్ష్మీదేవి ఆయురారోగ్యాలతోటి, ధనధాన్యాలతోటి, సుఖశాంతులతోటి నింపుతుందని విశ్వసిస్తారు. అందుకే తెల్లవారుజామున ముగ్గువేసి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలని అంటారు. సైంటిఫిక్గా చూస్తే శుభ్రంగా తుడిచి కళ్లాపి చల్లి ముగ్గుపిండితో ముగ్గు వేసిన ఇంట్లోకి ఎలాంటి క్రిమికీటకాలు రావు అని నమ్మకం.
ఫలితంగా ఆరోగ్యాన్ని పరిరక్షించుకున్న వారవుతారు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యంగా ఉన్న ఇల్లు ఆనందానికి నిలయంగా ఉంటుంది. అలాగే ముగ్గు వేసినప్పుడు చాలాసార్లు వంగి లేవవలసి ఉంటుంది. ఫలితంగా పొద్దున్నే చక్కని వ్యాయామం అయిపోయినట్లు ఉంటుంది. చల్లని గాలిలో చక్కని ముగ్గు వేస్తే ఎంతో రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఇది ఒకలాంటి యోగాసనం అని కూడా అంటారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.